ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవాళ నేను చేయబోయేది అరిసెలండి. అరిసెలకి ప్రిపరేషన్ ఏం చేసుకోవాలో ముందుగా మీకు చెప్పబోతున్నాను. 1 కిలో బెల్లం వండుకోవాలనుకున్నామండి. 2 కేజీలు రైస్ తీసుకోవాలండి. అది రేషన్ రైస్ అయినా పర్లేదు, పియ్యల రైస్ అయినా పర్లేదండి. ఇదిగోండి, నేను కేజీన్నర బెల్లాన్ని చేస్తున్నాను. ఇది 3 కేజీల పిండి అండి, తడిపిండి. ముందుగా రాత్రి నానబెట్టుకున్న బియ్యాన్ని ఇదిగోండి 11 గంటలకల్లా నేను ఆడించుకుని ఆరకుండగా అక్కడ నొక్కు తెచ్చుకోవాలండి. ఇంటికి దగ్గరకు వచ్చా కూడా ఇలా మనం జల్లించేసుకుంటాం కదండి, అంటే జల్లించుకోవాలండి. మరపట్టించుకున్న జల్లిస్తే కరెక్ట్ అనమాట. ఎప్పటికప్పుడు ఇలా నొక్కేసుకోవాలండి. మనం జల్లించింది జల్లించినట్టు ఇలా జల్లిస్తూనే పిండి పడుతుంది కదండి, ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా నొక్కుకోవడంలో ఏమవుతుందంటే పిండి అనేది ఆరదండి. ఆరిన పిండి అనుకోండి అరిసె అనేది రాదు, విరవిరలాడిపోయి ఇరిగిపోద్ది అనమాట. అందుకని మీరు మర్చిపోకుండా ఎప్పుడు జల్లించుకున్నా ఇలా చేయాలండి. మర మెత్తగా పట్టేశారు కదా అని మనం జల్లించుకోకుండా మటుకు అరిసెలు వండుకోకూడదండి. వండామనుకోండి అరిసెలో గరుకుతనం వచ్చి బాగోదండి, అరిసె అనేది మెత్తగా రాదండి. నేనే చూపిస్తాను. ఇదిగోండి, ఇలా సన్నటి నూక అనేది ఉంటదండి. ఈ సన్నటి రవ్వ ఉందనుకోండి అరిసె గరికగా బాగోదనమాట. అలా గరుకు రాకుండా ఉండాలంటే మనం మటుకు కొంచెం ఒక అరగంట పాటు కష్టపడి ఇది జల్లించుకోవాలి. మనం తక్కువ బియ్యం అనుకోండి పావు గంటలు అయిపోద్ది, కొంచెం ఎక్కువ పిండి అనుకోండి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అంతే. దీనికి నేను బుట్ట బెల్లమే వాడతానండి, కుంది బెల్లం కూడా వాడను. ఇదిగోండి, కేజీన్నర బెల్లం ఇలా చితక్కొట్టి పెట్టుకున్నానండి. ఇది బుట్ట బెల్లం అంటారు. అరిసెలకు బుట్ట బెల్లం చాలా టేస్టీగా ఉంటుందండి. తెచ్చుకునేటప్పుడు ఉప్పుగా ఉందా స్వీట్గా ఉందని మాత్రం చూసి తెచ్చుకోవాలి మనం. దీన్ని మనం పాకం పడదామండి. పిండి జల్లించేసాను కదా, పాకం పట్టేస్తాను. అరిసెల పాకాన్ని పట్టుకుందామండి. దానికి ఒక్క గ్లాస్ వాటర్ చాలండి. ఇది పావు లీటర్ గ్లాసు. ఈ గ్లాస్ వాటర్ పోసుకుంటే చాలు.
పొయ్యి మీద వండిన పిండి వంటలు ఏవైనా సరే చాలా టేస్టీగా ఉంటాయండి. అరిసెలు ఇంకా బాగుంటాయి అనమాట. లేకపోతే హ్యాపీగా అరుగు మీద పెట్టుకొని స్టవ్తో వండేసుకోవచ్చు. కాదండి, కొంచెం కష్టమైనా నేను ఇలా చేయడం నాకు ఇష్టం అనమాట. నేను ఇలానే చేస్తాను. ఏ పెద్ద పిండి వంట చేసినా కంపల్సరీ నేను పొయ్యి అనేది తీసుకుంటానండి. మాకు దొడ్లో వెనకాల షెడ్ ఉందండి, దాంట్లో మేము ఇలా పొయ్యి పెట్టుకొని ఇలాంటి పెద్ద వంటలన్నీ పొయ్యి మీద చేసుకుంటాం అనమాట. కరిగింది కదండి, ఇది ఒకసారి మనం వడపోసుకుందాం. బెల్లంలో ఇసుక పొర ఉంటుందండి, కంపల్సరీ మనం వడపోసుకోవాలి. ఇంకో చూడండి గిన్నెలో ఎంత నల్లగా ఉందో. దీన్ని మళ్ళీ నీట్గా మనం కడిగేసిన తర్వాత పెట్టుకుందామండి. ఇదిగోండి చిక్కంలో కూడా ఇలా వేస్ట్ అనేది కంపల్సరీ ఇసుక పొర ఉంటుందండి బెల్లం, కంపల్సరీ మనం వడపోసుకోవాలి. ఇలా మళ్ళీ నీట్గా కడిగి పెట్టుకున్నానండి. వడపోసిన మనం బెల్లం పానకం ఇందులో వేసేసుకుందాం. ఇలా పాకం ఉడుకుతూ ఉండగానేనండి మనం పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వాటర్ తీసుకోండి. ఇంకా రాలేదండి. ఉండ పాకం వచ్చే వరకు కూడా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ డబ్బాదే. ఇదిగోండి ఇలా వేస్తే సౌండ్ వచ్చేలాగా మనం పట్టుకోవాలన్నమాట. ఒక 100 గ్రాములకి ఆయిల్ వేస్తున్నానండి. వేసానండి. ఇదిగోండి ఒక 5-6 యాలకులు మిక్సీ పట్టాను.
అలాంటి
విరిగిపోయిందిరా.
Oil చక్కగా వేడైందండి, మనం స్టార్ట్ చేసేద్దాం. ఇదిగోండి, అలా పర్ఫెక్ట్గా రావాలండి సలివిడి. ఇదిగోండి, అరిసి చేస్తే పాకకుండగా చక్కగా ఇలా ఉండాలి. ఇలా రెండు వేసాం కదండి, ఒకేసారి వేయడం అవ్వదు. అరిసెలు అనేది 2-3 కంటే పట్టవన్నమాట. వేసినామంటే అలా వేగుతున్నాయి కదండి. మళ్ళీ దీన్ని మనం ఇలా వదులుకోవాలి. మనం వంట చేయడానికి ఆయిల్ వేసుకుంటాం కదండి, ఆ కవరే దీన్ని అరిసెలు వత్తడానికి కూడా చక్కగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఆయిల్ ముందుగా బాగా వేడైపోవాలండి. వేడైన తర్వాత మంట మట్టుకు కొంచెం చిన్న మంట పెట్టుకొని చేసుకోవాలండి. స్టవ్ అయినా సరే, మనం కట్టెల పొయ్యి అయినా సరే మంట మట్టుకు పెద్దగా ఉండకూడదు. ఉందనుకోండి అరిసెల్లో లోన ఉన్న పిండి ఉడకకుండగా పై కలర్ వచ్చేస్తుంది. అందుకని ముందుగానే మనం ఆయిల్ వేయడంగానే మంట అనేది సరిపడగా ఉంచుకోవాలండి. ఇదిగోండి, ఇలా అరిసెలు ఒత్తుకునే దాని మీద గట్టిగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు అట్ల కడతాం. ఎప్పుడు అరిసె అప్పుడు అలాగ అట్ల కడతో అలా వేరువేరుగా పెట్టుకోవాలండి.
నువ్వులు అంటించాం కదండి, చూసారా? అంటుకున్న గింజ ఏది ఊడకుండా చక్కగా పర్ఫెక్ట్గా పట్టుకునేలా చేయాలంటే నువ్వుల్లో మనం ఒక స్పూన్ పెరుగు కలుపుకోవాలండి. చూసారండి ఎంత బాగా వచ్చాయో అరిసెలు. ఎక్కడా బెజ్జం అనేది పడకుండా సాఫ్ట్గా నువ్వులు కూడా పూర్తిగా అంటుకుని చాలా క్రిస్పీగా మీరు ఒక 4 రోజులు నిలవ పెట్టుకున్నారనుకోండి, వారం 10 రోజులు, మళ్ళీ కొంచెం గాలాన్నిస్తే స్మూత్గా చాలా బాగుంటాయండి. ఇవి 2 రకాలుగా చేసుకోవచ్చు మనం. ఇదిగోండి చూసారండి ఎంత స్మూత్గా ఉందో. ఇదిగో 2 ఏళ్లతో ఇలా అంటే ఇరిగిపోయేలాగా చక్కగా లోన పిండిలాగా కట్టా ఉండదండి, చాలా బాగుంటుంది అనమాట. అరిసెలు తింటే దవడలు లాగుతాయి కదండి, పెద్ద పేరు అనమాట అరిసెకి. అరిసె తిన్నారంటే ఇవంతా లవరగంతా లాగేస్తాయని అంటారు. నేను వండితే అలా ఉండదు, చాలా స్మూత్గా అలాగా ఆల్రెడీ స్వీట్ తినేయచ్చు అనమాట అండి. ఇది ఆల్రెడీ స్వీటే, కానీ అరిసె అనేది కొంచెం గట్టిగా చేసుకునే వాళ్ళు గట్టిగా చేస్తారు సాగేలాగా. నేను అలా చేయను అనమాట. చాలా స్మూత్గా చాలా చాలా బాగుంటాయండి. నేను ఎలా చేశానో మీరు అలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్. మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.